Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించును. మొదటి యోహాను 5:13. మనం కొన్ని ప్రార్థనలకు జవాబులు రావు. కారణం ఎందుకనంటే దేవుడు ఆలకించకపోవటం కాదు, ఆయన చిత్తానుసారంగా లేకపోవటం వల్ల అనమాట. అది ఆయన చిత్తంలో లేకపోవటం వల్ల, ఆయన చిత్తానికి అనుకూలంగా లేకపోవటం వల్ల. మనం అడిగినవన్నీ కూడా ఆయన చిత్తానుసారంగా ఉన్నట్లయితే అవన్నీ కూడా దేవుడు ఆలకించి వాటిని నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు అంటాడు. దేవునికి స్తోత్రం. నమ్ముచున్నారా? కాబట్టి ఈ రోజున ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన వారు స్వతంత్రించుకుందరు కాక. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాగ్దానం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో మరి నీ చిత్తానుసారమైన అడిగి పొందుకుని వారి జీవితాల్లో శాంతి, సమాధానం, సంతోషం కలిగి ఉండేట్టు కృప చూపించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.